ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా హోసూరులో ఘనంగా అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ. నెల్లూరు జిల్లా పొదలకూరులో ఉత్సాహంగా ధ్యాన అహింసా శాకాహార సద్భావన ర్యాలీ. చిత్తూరు జిల్లా తుర్లపల్లిలోని శ్రీ అగస్తీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ఎనభై ఎనిమిదవ భగవద్గీత సప్తాహం. తిరుపతిలో శ్రీవారి సేవకులకు అద్భుతంగా ధ్యాన శిక్షణ కార్యక్రమం. వనపర్తి జిల్లాలోని మూల చైతన్య పిరమిడ్లో విజయవంతంగా మౌన ధ్యాన కార్యక్రమం. శ్రీ సత్యసాయి జిల్లా కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో శ్రీ మహాత్మా యోగి నరసింహస్వామి పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం, అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా senior fight masters Ram Laxman పాల్గొని శ్రీ మహాత్మా యోగి నరసింహస్వామి పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని ప్రారంభించి జ్ఞాన సందేశాలు ఇచ్చారు. అంతకుముందు హోసూరు గ్రామంలో అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు హోసూరు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా సినీ ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్లు ధ్యానులతో కలిసి ఆడి పాడి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా పిరమిడ్ సేవాదల్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో ధ్యాన అహింస శాకాహార సద్భావన ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు, బ్రహ్మదేవం, ముత్తుకూరు, పడారుపల్లి, మాదరాజు, గూడూరు మాస్టర్లు పాల్గొని గ్రామంలో ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీని కొనసాగించారు. ఈ సందర్భంగా శాకాహార విశిష్టత తెలిపే ప్లకార్డులను ప్రదర్శించారు. ఆనందానికి ముక్తికి మార్గం శాకాహారం, జీవహింస మహాపాపం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ప్రజల్లో శాకాహారం గురించి చక్కటి అవగాహన కల్పించారు. పిఎస్ఎస్ఎం పొదలకూరు కన్వీనర్ కామాక్షి నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
మన రోగాలే చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న పాపాలే గుడ్డులోను గుడ్డులోను చేపలోను చేపలోను కోడిలోను మేకలోను ప్రతి జీవిలోను ప్రతి జీవిలోను అల్లా రక్తాన్ని ఇష్టపడడు. అల్లా రక్త మాంసాలను అహింసో పరమోధర్మ అహింసో అహింస. బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, గాంధీ మార్గం, గాంధీ మార్గం, పత్రిజీ మార్గం, జీసస్ మార్గం, అల్లా మార్గం. హింస చోడో, హింస చోడో. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలోని వైఎస్ కాలేజ్లో పిఎస్ఎస్ఎం నర్సాపురం ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ కృష్ణమూర్తి పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ఎప్పుడు ఎరుకతో వర్తమానంలో ఉండాలని, క్రమశిక్షణతో మెలగాలని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చెప్పిన బోధనలను ఆచరించాలని సూచించారు. అనంతరం జ్ఞానదాత కృష్ణమూర్తిని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అప్పుడు మాత్రం మాస్టర్ చెప్పేంత వరకు క్లాసు కొట్టకూడదు. ఇక్కడ ఎవరున్నా సరే, ఏ మేడం అవ్వచ్చు, సార్ అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు. మేడం ఆ క్లాస్ కొట్టండి ఒకసారి, పత్రిక ధన్యవాదాలు లేకపోతే అప్పుడు కొట్టాలి. అంతవరకు క్లాసు కొట్టకూడదు. అది మనం నేర్చుకోవాలి. దాన్నే క్రమశిక్షణ అంటారు. మరి ఇది కూడా నేర్చుకోకపోతే ఇంకెట్లా? ఏదో ఒకటి జీరో అని చెప్పి టప టప బాధేస్తే మనం అంటే ధ్యానం పెడదాం. మరి ఎల్లుండి ఉంటాడు పక్కన, బయటికి రావాలిగా. నువ్వంటే వచ్చేసి గోడ దూకేసి, మరి ఆయన ఇంకా దూకలా. ఇది నేర్చుకోవడం అంటే ప్రతిదీ క్రమశిక్షణతో నేర్చుకోవాలి, మూలానికి తెలుసుకోవాలి. ఇది దీని చేదస్తంలా ఉంటది, చేదస్తమే పనిచేస్తుంది. అన్నిసార్లు ఒకే రీతిగా పనిచేయదు. ఎంతో ఎరుకతో వర్తమానంలో ఉండాలి. మన క్లాస్ చెప్పేటప్పుడు కొట్టమన్నా కొట్టద్దన్నా మన ఇష్టం క్లాస్ కొట్టుకోవచ్చు, అది వేరు, అది మన ఆనందం, మన సంతోషం. కానీ ఇప్పుడు మాత్రం మనం కొట్టకూడదు. ఇప్పుడు ధ్యానం చేసిన పత్రిజీ గారు అంతే, ధ్యానమాచక్రంలో చెప్తారు, అందరూ ఫలానా ఫలానా అంటారు. అప్పుడు ఆయన క్లాస్ కొట్టమని కూడా కింద బాధేస్తారు కొంతమంది. ఆయన చెప్తాడుగా సార్, ఇల్లు కంగారు వీళ్ళకి.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డి ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలోని మూల చైతన్య పిరమిడ్లో మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా కొనసాగింది. ఈ సందర్భంగా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డి. ప్రతిరోజు ఆనందకరమైన రోజు అని ప్రతి ఒక్కరూ ధ్యాన సాధన చేసి ఆనందంగా చిరునవ్వుతో జీవించాలని సూచించారు.
అలాగే ఇతరులకు కూడా ధ్యాన విశిష్టత గురించి తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ప్రతి ఊర్లో క్లాసు ఇప్పటికన్నీ డైరీ రాసినాం కదా, ప్రతి ఊర్లో క్లాసులు నడిచినాయి. ఇప్పుడు పదకొండు వారాలు నడిచినాయి, నలభై ఒక్క రోజులు నడిపించిన, అన్నీ నడిపిస్తున్నా. కానీ ఇంకా ఒక నా నాలుగు ఊర్లు ఉన్నాయి, నాలుగు మండలాలు ఉన్నాయి. ఆ ఊర్లో ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు ఇంకా సాల్కి వస్తలేరు కొంచెం, ఎందుకంటే వేరే క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి దాంట్లో మనం టైం పడుతుంది మనకు. కాకపోతే అన్నీ దాంట్లో చేయాలి మనం. ప్రతి ఒక్కరు ఎవరు ఒక్కరున్నా ఇద్దరున్నా చేస్తుంటేనే మనం డెవలప్ అయిపోతుంది మనకు. ఎందుకంటే ఈ విధంగా కాకుండా నాకు జిల్లాల వారికి ఇచ్చడంలో నాకు కొంచెం ఆనందమే. ఎందుకంటే మనం సపరేట్గా పోవడము, ఆ టైం తీసుకొని కేటాయించడము, వాళ్ళు మనకు టైం తీసుకొని వాళ్ళు మనం చేసడంలో నాకు అది ఒక, ఎందుకంటే టైం అటు సిస్టమ్ నడిచింది. ఎవరికంటే ఎవరికి ఒక్కరోజు పోతాం కానీ మీ లెక్కలు ఎవరు పోలేమంటున్నారు మన మీటింగ్లో. అంటే రెగ్యులర్గా మనం అనుకున్నాం కదా సార్, ఒక్కరోజు పోతే అయ్యేది కాదు కదా. ఏ ఊర్లో అయినా ఫార్టీ వన్ డేస్ పోతేనే ఆడ ఒక పది మంది రెగ్యులర్గా మనకు కలుస్తారు, లేకపోతే ఒక రోజు పోతే కారు. కాబట్టి ప్రతి ఊర్లో ఇలా నడచాలని ఇప్పుడు విజయభాస్కర్ నిన్న మీటింగ్లో చెప్పిండు. కానీ నేను చేసేది అదే సార్, కానీ అంటే నేను మొత్తం ఏమేమి ఇచ్చేటివి ఆయనకు డాటా ఇస్తుంటాను. నేను ప్రతి మీరు డాటా మొత్తం ఉంది రాధాకృష్ణ రెడ్డి అని మొత్తం అందరికి చూపించినారు. ప్రతిదీ ఎక్కడ ఏ ఊర్లో ఏ జిల్లాలో చేసేది కూడా ఆయనకు తెలుసు. పిఎంసీలో కూడా చూసిండట మొన్న. కాకపోతే అలా చేయాలి అందరూ, ఒక్కరు ఉన్నా కాదు. ఒక్కరు జనగాం టీచర్ రిటైర్డ్ ఆయన జిల్లా అధ్యక్షుడు అనమాట.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ సందర్భంగా జ్ఞానదాత విజయలక్ష్మి ధ్యాన సాధన, ధ్యాన విశిష్టత గురించి ధ్యానులకు చక్కటి అవగాహన కల్పించారు. ఈ భూమిపైకి ఎందుకు వచ్చామో, ఏమి సాధించడానికి వచ్చామో అనేది నిరంతరం గుర్తుంచుకోవాలని సూచించారు. ఎంత జ్ఞానం సంపాదించినా మనలో మార్పు రాకుంటే అంతా వృధా అని తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఇంకొక రకంగానేనా? ఎంత దేనికోసంకి మనం ఇక ఈ జన్మ తీసుకున్నాము, ఎందుకోసంకి ఇక్కడికున్నాము? ఇరవై నాలుగు గంటల సేపులో కనీసం ఒక గంట సేపు నీకు నువ్వు ఉపయోగించుకోలేకోకున్నప్పుడు అది పూర్తిగా వ్యర్థమే. నువ్వు జన్మించినా, జన్మ తీసుకున్నా, ఎంతటి గొప్పగా బతికినా, ఎంతటి ఏమంటారు కార్లలో ఫ్లైట్లలో ఎంత తిరిగినా కానీ నువ్వంటూ నీ యొక్క జన్మ ఉద్ధరణకి నీకు నువ్వు సమయాన్ని కేటాయించుకోలేకపోతే, నీకు నువ్వు నిన్ను నువ్వు దర్శించుకోలేకపోతే, నువ్వు దర్శిస్తున్నావు, ఎక్కడో వెళ్తావు, తిరుపతికి వెళ్తావు, లేకపోతే అరుణాచలంకి వెళ్తావు, లేకపోతే గురువుల దగ్గరికి వెళ్తావు, అందరినీ దర్శిస్తున్నావు భౌతికమైనటువంటి కళ్ళతో. కానీ నిన్ను నువ్వు అంతర్ముఖంగా నువ్వే నిన్ను నువ్వు దర్శించుకోగలుగుతున్నావా? నీ లోపల మార్పు వచ్చిందా? ధ్యానం చేస్తున్నాము చేస్తున్నాము ఏదో వింటున్నాము, వెళ్ళిపోతున్నాము, లేకపోతే ఇంకొకటి ఏదో జరుగుతోంది, ఓకే అంతవరకు బాగుంది, రోజుకు కొద్దిసేపు సమయాన్ని కేటాయించుకున్నాం. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మన లోపల ఎంతవరకు మార్పు ఉంది, దీన్ని మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాము? ఈరోజు నాకు సెల్ ఫోన్ ఉంది మేడం నా చేతి.
చిత్తూరు జిల్లా తుర్లపల్లి గ్రామంలోని శ్రీ అగస్తీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ఎనభై ఎనిమిదవ భగవద్గీత సప్తాహం సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రమణ, రేవతిల నిర్వహణలో విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఏడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. సత్యం అసత్యాల మధ్య వ్యత్యాసాలు తత్వజ్ఞానులు మాత్రమే తెలుసుకోగలుగుతారన్నారు. ఏది సత్యమో అది తెలుసుకునేందుకు ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని సూచించారు. భగవద్గీత శ్లోకాల ద్వారా ధ్యానులకు అద్భుతమైన భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రమణ, రేవతిల నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది.
విద్యతే భావో న భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టో అంతః త్వనయో తత్వదర్శిభిః. నాసతో విద్యతే భావో న భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టో అంతః త్వనయో తత్వదర్శిభిః. మరి చూడండి, సత్యం సత్యం ఎప్పుడూ ఉంటుంది. సత్యానికి ఎప్పుడు లేకుండా ఉండేది లేదు. సత్యం అంతటా ఉంటుంది. మరి అసత్యానికి ఉనికి లేదు. సత్యము లేకపోవడం అనేది ఎప్పుడూ ఉండదు, అసత్యానికి ఉనికి లేదు. మరి ఈ సత్యము అసత్యము యొక్క వ్యత్యాసాన్ని, ఆ భేదాన్ని ఎవరు తెలుసుకుంటారు అంటే తత్వజ్ఞానులు మాత్రమే దాన్ని తెలుసుకుంటారు. తత్వదర్శినులు ఓహో ఇది సత్యము, ఇది అసత్యము, ఏది సత్యము? మనకు కనిపించేదంతా సత్యమేనా? ఇప్పుడు ఈ శరీరం కనిపిస్తా ఉంది, మరి లోపల ఆత్మ కనిపించలేదు. ఆత్మ సత్యమా దేహం సత్యమా? అంటే ఆత్మ ఉంటేనే కదా ఈ శరీరం ఉంటుంది, అంతే కదా. ఆత్మ ఉంటే, శాశ్వతమైన ఆత్మ ఈ శరీరంలో ఉంటేనే కదా మనం మాట్లాడతాం. మరి ఈ ఆత్మ వెళ్ళిపోయింది అనుకోండి, మనం మాట్లాడతామా? అప్పుడు దేహం ఉంది కదా, దేహము మాట్లాడచ్చు కదా. ఈ ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడదు కదా.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మల్లీశ్వరి, సునీతా కుమారి, సుజాత పాల్గొన్నారు. స్వామి సేవ కోసం తిరుమలకు తొలిసారి విచ్చేసిన శ్రీవారి సేవకులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్ట్ చైర్మన్ హరినాథ్ బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. ఇందులో అధిక సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
దయచేసి ఎవరు కళ్ళు తెరవద్దు గోవిందా. మన లోపలికి మనం ప్రయాణం చేస్తున్నాం గోవిందా. ఇలా కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం వల్ల ఒక కోటి లాభాలు ఉన్నాయి గోవిందా.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో రెండు వందల ఇరవయో రోజు జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కొండన్న, నిర్మల దంపతులు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యాన సాధనతో పాటు సజ్జన సాంగత్యం చేస్తేనే మంచి ఫలితం ఉంటుందని పిరమిడ్ మాస్టర్ కొండన్న తెలియజేశారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ నిర్మల తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
తీసుకొని జన్మ తీసుకొని నేను వచ్చినానంట. ఏదైనా కానీ మంచి కార్యం చేసే చనిపోతానంట. అవన్నీ కన మనకు కనపడతాయి, మన జ్ఞానం బాగా కుదిరింది కాబట్టి. నిశ్చలంగా నిలబడల్లా, నిలబడితే ఖచ్చితంగా నిలబడతా. నేను తెల్లారకాను మూడు గంటలకు లేస్తా. మూడు ఇంక ఇప్పుడు పగలేటి మనకేం అవ్వదు. నన్ను ఎవరో ఒకరు పిలుస్తానే ఉంటారు, ఆమె ఎట్లా కూర్చోాలి ఆడ కూర్చోాలని. మూడు గంటలకు లేచి కూర్చుంటే నేను ఐదున్నర వరకు లేను. ఐదున్నర కాళ్ళు లేస్తా, పద్దన్నే కూర్చో. అది బ్రహ్మముహూర్తంలో దేవతలంతా చేస్తుంటారు, అప్పుడు కూర్చుంటాను నేను ధ్యానానికి.
అలా వాళ్ళు విహరిస్తూ ఉంటారు. ఎక్కడ పంచభూతాల్లో విహరిస్తూ ఉంటారు అందరూ. మనం అప్పుడు ఏం మాట్లాడుతున్నాం అనేది ఆ భగవంతుడు ఏమంటాడు మేడం? తదాస్తు అంటాడు. అప్పుడు నువ్వేమంటావు? నువ్వు పాడైపోనా అని నువ్వు తిడతాంటాము అంటే దానికి ఏమంటాడు భగవంతుడు? ఏమంటాడు? తదాస్తు అంటాడు. ఎవరు పాడైపోయింది? మనమే. మనమే. సీమ కూడా అడిగిందే సీమ పెద్ద వరవడింది సీమ కూడా ఏమని పుడతానే తెచ్చుకోవాలా.
హైదరాబాద్ పెద్ద అంబర్పేట సాయినగర్ కాలనీలోని జగద్గురు పత్రిజీ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ నరసింగారావు ఆధ్వర్యంలో జీవిత ప్రయోజనం అనే అంశంపై వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ చిరంజీవి పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. అలాగే ఆధ్యాత్మికత, జీవితం అంటే ఏమిటి అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. కథల ద్వారా ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
సంథింగ్ సంథింగ్ ఇవన్నీ బాగా డబ్బులు సంపాదించ సంపాదించమంటున్నారు, రియల్ ఎస్టేట్ చేయమంటున్నారు, అవునా కదా? మీకు ఒక చిన్న కథ చెప్తా.
ఒక సముద్రంలో ఒక సముద్రంలో ఒక పండితుడు, అన్నీ చదువుకున్నటువంటి ఒక పండితుడు, పడవ నడిపే వ్యక్తి, ఇద్దరు ముందుకు వెళ్తూ ఉంటా అంటారు, ప్రయాణం సాగుతూ ఉంటా అంటారు. ఈ పండితుడు ఈ పడవ నడిపే వ్యక్తిని అడుగుతాడు, బాబు చూస్తే ఓకే మంచిగానే ఉన్నావు, నువ్వు నీకు రామాయణ మహాభారతాలు ఈ శాస్త్రాల గురించి ఏమైనా ఈ విద్యలు వచ్చా అంటే, నాకేం రావు ఈ విద్యల గురించి, నాకేం రా ఈ విద్య నేను నేర్చుకోవాలంటే, అప్పుడు పండితుడు అంటాడు, చీచి నీ పావు జీవితం వేస్ట్ అయిపోయింది.
కర్ణాటక బళ్ళారి జిల్లా సంగన్కల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు మాస్టర్ల కార్యక్రమం విజయవంతంగా కొనసాగిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో రెండు వందల ఆరవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మి పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేస్తున్నారు. నెల్లూరు జిల్లా వింజమూరు పిరమిడ్ నగర్లో గల శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఈ నెల ఇరవైన ఆత్మజ్ఞాన తరగతులు నిర్వహించనున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రవిరాజు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి బెంగళూరు పిరమిడ్ మాస్టర్ సుధీర్ కుమార్ రెడ్డి అన్నప్రసాద వితరణ చేయనున్నారు. ఇక మధ్యాహ్నం యోగులచే తయారు చేయబడిన అమృతాహారం ధ్యానులకు అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ వ్యవస్థాపకులు నిర్వాహకులు బొద్దులూరు వెంకటేశ్వర్లు.
విశాఖపట్నం బీచ్ రోడ్లోని ఆంధ్ర యూనివర్సిటీ యోగా విలేజ్లో ఏప్రిల్ ఇరవైన సీనియర్ పిరమిడ్ మాస్టర్ స్వర్ణలతచే డిఎన్ఏ యాక్టివేషన్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగనుంది. అలాగే ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు పిరమిడ్ మాస్టర్ రాజేశ్వరి చే ఫ్లూట్ మెడిటేషన్ జరగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కార్యక్రమ నిర్వాహకులు సూచించారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. గుంటూరు జిల్లా విజయవాడ సమీపంలోని తాడపల్లి మానస సరోవరంలో ఏప్రిల్ ఇరవైన ధ్యానము ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా గీతా ప్రబోధక్ చైర్మన్ బ్రహ్మశ్రీ నజీర్ బాషా గురూజీ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం కామారెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డి పట్టణంలోని అశోక్ నగర్లో గల రెడ్డి సంఘంలో ఏప్రిల్ ఇరవైన హ్యాపీ సండే ఆనంద ఆదివారం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా Rams blue pyramid founder Allah Bakshu పాల్గొననున్నారు. ధ్యానులకు ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.